Hello, hi, welcome welcome to various videos. This is your Kiran Kodumuru. Yes, మరి TET స్కోర్ అనేది డిఎస్సిలో జాబ్ సాధించడంలో చాలా అంటే చాలా కీ రోల్ ప్లే చేస్తుందని మనందరికీ తెలుసు. స్పెసిఫిక్గా ఇటు తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, ఫ్రాక్షన్స్లో are point five or one మార్క్లో డిఎస్సిలో మిస్ అయిన వాళ్ళకైతే చాలా క్లియర్గా తెలుసు TET స్కోర్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుందని అని అనుకుంటూ ఉంటారు. అఫ్ కోర్స్ TET స్కోర్ అనేది కీ రోలే ప్లే చేస్తుంది, నేను కాదనను. కానీ డిఎస్సిలో ఒక్క క్వశ్చన్ చేస్తే టెట్లో దాదాపుగా ఏడు క్వశ్చన్లు చేసిన దానితో సమానం. అది గమనంలో ఉంచుకోండి. మరి ఇక్కడ TET స్కోర్ ఏ విధంగా అయితే మిస్ అయ్యారో, TET స్కోర్ చాలా తక్కువ అంటే లైక్ పాయింట్ ఫైవ్లో వన్, సో ఇది డిసైడ్ చేస్తూ ఈ మార్క్ ఏదైతే ఉందో పాయింట్ ఫైవ్ కావచ్చు, వన్ కావచ్చు. సో ఈ పాయింట్ ఫైవ్ వన్ మార్క్ అని మీరు జాబ్ని తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, మీరు మొన్న డిఎస్సి రాస్తుంటారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితేమో తెలంగాణ, ట్వంటీ ఫైవ్లో అయితేనేమో ఏపీలో రాసి జాబ్ మిస్ అయ్యి ఉంటారు కదా. వాళ్ళు ఏమనుకుంటారంటే అరే టెట్లో ఇంకొక రెండు మార్కులు, ఇంకొక పది మార్కులు వచ్చి ఉంటే బాగుండు అనుకుంటుంటారు. ఎస్, అఫ్ కోర్స్ వాళ్ళకి ఇప్పుడు చాలా సందిగ్ధంలో ఉంటారు. ఏంటి టెట్కి ప్రిపేర్ కావాలా, అక్కడ మనకు ఆల్రెడీ రిజల్ట్ కనపడింది, ఏంటి టెట్లో నాకు ఇంకో పది మార్కులు ఉంటే ఖచ్చితంగా జాబ్ వచ్చేది, రిజల్ట్ కనపడుతుంది కాబట్టి మన మైండ్ ఏం చెప్తుందంటే టెట్కి ప్రిపేర్ కమ్మని చెప్తూ ఉంటుంది. బట్ ఇక్కడ డిఎస్సి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. సో ఒక ట్వంటీ పర్సెంట్ అయితే వెయిటేజ్ మనకి ఇక్కడ ఎయిటీ పర్సెంట్ మార్క్స్ డిఎస్సీనే కదా, ఎయిటీ పర్సెంట్ మార్క్స్ డిఎస్సీనే. సో మరి TET పైన నేను ఫోకస్ చేస్తున్నాను, చేస్తే ఒకవేళ టెట్లో స్కోర్ పెరగకుంటే ఎలా? సో మైండ్ ఓ పక్క నుంచి ఇలా ఇలా చెప్తుంది, అలా చెప్తుంది. సో నాకు టైం వేస్ట్ అవుతుంది కదా, డిఎస్సిలో ఎయిటీ పర్సెంట్ మార్క్స్ కదా, మరి డిఎస్సికి ప్రిపేర్ అయితే బాగుండు కదా అనేటువంటిది రకరకాల ఆలోచనలు మన బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. సో మరి ఇక్కడ మనకి ఏమైనా స్ట్రాటజీ ఉందా? స్పెసిఫిక్గా కొత్తగా రాసేటువంటి ఎవరైతే TET రాస్తున్నారో వాళ్ళ గురించి మాట్లాడట్లేదు నేను. స్పెసిఫిక్గా ఆల్రెడీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యి డిఎస్సి రాసి TET స్కోర్ తక్కువ ఉండడం వల్ల జాబ్ మిస్ అయ్యింది కదా అని బాధపడే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించండి, నేను ఒకటి చెప్తాను. సో మరి TET స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందా, డిఎస్సికి ప్రిపేర్ కావాలా? సో మరి TET TET ఎగ్జామ్ రాయడం కోసం మనకి ఎంత సమయం దొరుకుతుండొచ్చు, సో ఎన్ని డేస్ దొరకవచ్చు, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇటు తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, ఎప్పుడు రావడానికి ఛాన్స్ ఉంది, మరి డిఎస్సికి ఎన్ని రోజుల సమయం దొరుకుతుండొచ్చు, మనం యొక్క preaparation strategy ఏ విధంగా ఉండాలి, సో ఇలాంటి అంశాలని కూడా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం ప్రయత్నిద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏపీ వాళ్ళు, ఇక్కడ తెలంగాణ వాళ్ళండి డిఎస్సిలో మన ఛానల్ ఫాలో అవుతూ జాబ్లు సాధించే వాళ్ళు దాదాపుగా వందల పైన ఉన్నారు. సో ఆల్రెడీ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో చూస్తూ ఉంటారు, సో ఇంటర్వ్యూస్ కూడా చూస్తుంటారు, రైట్.
సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మరి TET స్కోర్ పెంచుకోవడం ఎలా? ఇప్పుడు ఇక్కడ మేజర్గా బాధపడేది ఎవరంటే సింపుల్గా డిఎస్సి కొంత మార్కులతో, అంటే కొద్ది మార్కులతో, అంటే వన్ ఆర్ పాయింట్ ఫైవ్తో పోయిన వాళ్ళు. సో వాళ్ళు ఆల్రెడీ టైం టేబుల్ చేసుకొని ఉంటారండి. వాళ్ళు ఆల్రెడీ టైం టేబుల్ అయితే చేసుకొని ఉంటారు. సో టైం టేబుల్ ఎలా చేసుకుంటారంటే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు. సో ప్రిపేర్ అయింది ఏదైతే ఉందో దానికి టైం టేబుల్ అది పెట్టేసుకుంటారు. సో ఈ టైం టేబుల్లో ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి మార్పు ఏంటి? ఓన్లీ టెట్కి ప్రిపేర్ కావాలా లేదంటే డిఎస్సికి కూడా ప్రిపేర్ కావాలనేటువంటి సందిగ్ధంలో ఉంటారు. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డేలో ఎంత సమయం చదువుదాం అనుకున్నారు? Say for example twelve hours చదువుదాం అనుకున్నారు, లేదంటే ఒక టెన్ అవర్స్ చదువుదాం అనుకున్నారు. సో ఈ టెన్ అవర్స్ అదేవిధంగా ట్వెల్వ్ అవర్స్ ఏదైతే ఉందో పూర్తిగా డిఎస్సికి చదవాలా, పూర్తిగా డిఎస్సికి చదవాలా? సో మేము TET స్కోర్ కొంతలో పోయింది సార్, మరి టెట్కి చదవాలనేటువంటి డౌట్ వస్తుండొచ్చు. సో మనకు రెండు అనిపిస్తాయి, ఏంటి డిఎస్సికి ప్రిపేర్ కావాలి, జాబ్ రావాలి కాబట్టి పర్ఫెక్ట్గా, అదేవిధంగా TET స్కోర్ పెరిగితే బాగుండు కదా అని రెండు రకాలుగా అనిపిస్తూ ఉంటుంది. మరి దీనికోసం మనం ఏం చేయాలి? అసలు ఫస్ట్ మీకు టెట్లో స్కోర్ తక్కువ రావడానికి గల కారణం ఏంటి? స్కోర్ ఎందుకు డౌన్లో ఉన్నారు? స్కోర్ ఎందుకు డౌన్లో ఉన్నారు? సో ఫస్ట్ అది ఎనాలిసిస్ చేసుకోండి. ఎక్కడ మీరు ఇంగ్లీష్లో వీక్గా ఉన్నారా, లేదంటే మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నారా, లేదంటే మెథడాలజీస్లో వీక్గా ఉన్నారా, మెథడ్స్లో వీక్గా ఉన్నారా? సో ఎక్కడ వీక్గా ఉన్నారు, స్కోర్ ఎందుకు తగ్గిందని ఫస్ట్ ఎనాలిసిస్ చేసుకోండి, ఎనాలిసిస్ చేసుకోండి. రైట్, టెట్కి అప్రాక్సిమేట్లీ మనకి సో ఇటు తెలంగాణలో కావచ్చు లేదంటే ఏపీలో కావచ్చు, అప్రాక్సిమేట్లీ మనకు దొరికేటువంటి time sixty five days, sixty five days. మరి సిక్స్టీ ఫైవ్ డేస్ అరౌండ్ అటు ఇటుగా ఉండొచ్చు, ఒక ఫైవ్ are ten days అటు ఇటుగా ఉండొచ్చు తప్ప, so maximum sixty to sixty five days compulsory time అయితే దొరుకుతుంది. ఓకేనా? సో ఇది సెప్టెంబర్ స్టార్టింగ్లో మనము సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఎగ్జామ్స్ ఉండడానికి ప్రాబిలిటీ ఉంది కాబట్టి అరౌండ్ ఒక సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే దొరకడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ మీరు TET స్కోర్ తగ్గడానికి గల కారణాలు ఏంటనేది అనాలిసిస్ చేసుకోండి. మీరు ఏ పార్ట్లో వీక్గా ఉన్నారు? ఇంగ్లీష్లో వీక్గా ఉన్నారా, మ్యాథ్స్లో వీక్గా ఉన్నారా, మెథడ్స్లో వీక్గా ఉన్నారా, లేదంటే పర్టిక్యులర్ మీ యొక్క సబ్జెక్ట్ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీకు సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుందండి. పేపర్ టూ అయితే పేపర్ టూ అయినా పేపర్ వన్ అయినా తప్పకుండా మన మదర్ సబ్జెక్ట్ అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఆ సబ్జెక్ట్ ఓవర్ కాన్ఫిడెన్స్తో పోగొట్టుకున్నారా, మార్క్స్ ఎక్కడ పోయాయి అనేది ఆలోచించండి ఒకసారి. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నానండి, నేను మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నాను, నాకు మ్యాథ్స్లో పోయింది, నేను పేపర్ టూ రాస్తున్నాను, మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నాను, థర్టీ మార్క్స్గా లాస్ట్ టైం నాకు ఫైవ్ మార్క్సే వచ్చాయనుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ మీకు ఎక్కడ ల్యాగ్ అవుతున్నారో అర్థం చేసుకోండి. అండ్ then next చేయాల్సిన పని ఏంటంటే, నేను మ్యాథ్స్లో లాగాను, మ్యాథ్స్ నేను ఎంత బాగా నేర్చుకోగలుగుతాను నేర్చుకోగలుగుతానా, నేర్చుకోవాలంటే నాకు ఎంత సమయం పట్టొచ్చు, సో నేర్చుకోవాలంటే నేనేం ఏం ఫాలో కావాలి, ఎలా నేను ఇక్కడ అంటే పికప్ కాగలను అనేటువంటిది కంపల్సరీ స్ట్రాటజీ మీకు ఉండాలి. లేదు నేను మ్యాథ్స్లో వీక్గా ఉన్నాను, సో నాకు మ్యాథ్స్ ఎంత చదివినా రాదు సార్, ఇంగ్లీష్ ఎంత చదివినా రాదు సార్ అంటే టెట్కి టాటా చెప్పండి, నేను సీరియస్గా చెప్తున్నాను. సో మీరు అనుకుంటుండొచ్చు, సార్ నాకు మొన్న last time point five marks తోటే పోయింది సార్, టెట్లో ఒక పది మార్కులు వస్తే బాగుండు అనుకుంటాం. ఓకేనా? పది మార్కులు వస్తే మీకు ఎంత యాడ్ అవుతాయండి డిఎస్సిలో? One point two marks add కావడానికి ప్రాబిలిటీ ఉంది. సో ఇంకా మ్యాథ్స్ ఇంగ్లీష్ రాదన్నప్పుడు, మీకు పూర్తిగా కాన్ఫిడెన్స్ లేదన్నప్పుడు, నేను ఇంకా అది నేర్చుకోలేను అన్నప్పుడు బలవంతంగా చదవకండి, బలవంతంగా చదవకండి. రాదు అన్నప్పుడు వదిలిపెట్టేసండి, వేస్ట్, అన్నెసెసరీగా టైం వేస్ట్, బ్రెయిన్కి స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. ఆ ఎఫర్ట్స్ ఏదో డిఎస్సి పైన పెట్టండి, ఆ ఎఫర్ట్స్ ఏదైతే ఉందో డిఎస్సి పైన పెట్టండి. ఓకేనా? సో లేదు సార్ నేను కష్టపడతాను, నాకు జస్ట్ టెట్లో బార్డర్లో అంటే పాయింట్ ఫైవ్ వన్ మార్క్ తోటి డిఎస్సి మిస్ అయింది, నేను కష్టపడతానని కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఫస్ట్ అనాలిసిస్ చేసుకోండి, ఏ ఏరియా వీక్గా ఉన్నారో ఆ ఏరియా పైన ఫోకస్ చేయండి. ఎలాగూ మీరు డిఎస్సికి చదివి ఉంటారు, అది మీ మదర్ సబ్జెక్ట్లో కంపల్సరీ పర్ఫెక్ట్గా ఉండుంటారు. ఇన్ని రోజులు డిఎస్సి చదివే మిస్ అయ్యారు కాబట్టి మీరు ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాసారా, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ రాసారా, స్కూల్ అసిస్టెంట్ సైన్స్ రాసారా, సోషల్ ఏదో ఒకటి రాసి ఉంటారు కదా, మీరు ఆ సబ్జెక్టులో అయితే పర్ఫెక్ట్గా ఉంటారు, దాంట్లో ఏం డోకా లేదు. మిగిలినటువంటి సబ్జెక్ట్స్ పైన ఫోకస్ చేయండి. సంబంధిత మెథడాలజీ కూడా చదివి ఉంటారు డిఎస్సి రాశారంటే. ఓకేనా? సంబంధిత మెథడాలజీ, మీ కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అవి రెండు కాసేపు పక్క పెట్టేసిన నష్టం ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ని రోజులు చదివారు కాబట్టి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు పర్ఫెక్ట్గా ఉంటారు, దాంట్లో మ్యాక్స్ స్కోర్ చేస్తారు. సో మీరు వీక్గా ఉండేటువంటి సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి అరౌండ్ ఈ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి, sixty five days full practice, full practice. నేను చదివాను సార్, అది కాదు, చదివింది కాదు. చదవడం ఒక ఎత్తు అయితే ప్రాక్టీస్ చేయడము, రివిజన్ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎంత వీలైతే అన్నిసార్లు రివిజన్ ఇవ్వండి, ఎన్ని టెస్టులు వీలైతే అన్ని టెస్టులు రాయండి. ఒక్కసారి ప్రీవియస్ పేపర్ చూడండి, టెట్లో అడిగేటువంటి క్వశ్చన్స్ అంతా అంటే డిఎస్సి లెవెల్లో ఉండవు. So maximum more than seventy percent of the questions purely knowledge బేస్డ్గా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి వీక్గా ఉన్న సబ్జెక్టు చూసుకోండి, ఆ సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి సిక్స్టీ ఫైవ్ డేస్. ఓకేనా? సో అలా మనం ఏంటంటే ఎట్ the same time టెట్కి ప్రిపేర్ అయితే స్కోర్ పెంచుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒకటి గమనించండి, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ చదువుతున్నారు daily, ten to twelve hours చదువుతున్నారు అనుకుందాం. సో ఈ టెన్ టు ట్వెల్వ్ అవర్స్ చదివేటప్పుడు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏం చేస్తారంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్ అవర్స్ టార్గెట్స్ అన్న daily time table ten hours ten hours అన్నప్పుడు మీకు బాగా కసితోటి ఉన్నారు, టెట్ స్కోర్ పెంచుకున్నాను, వెల్ అండ్ గుడ్, స్కోర్ పెంచుకోండి, నేను కాదన్ను తప్పన్ను. కానీ ఈ టెన్ అవర్స్ ఏదైతే ఉన్నారో ఇన్ని రోజులు మీరు డిఎస్సికి చదివి ఉంటారు కదా, ఈ టెన్ అవర్స్లో seven hours or else six hours ఏవైతే ఉన్నాయో మీరు టెట్లో వీక్గా ఉన్నటువంటి పార్ట్కి ఇంపార్టెంట్ ఇచ్చి దానికి ప్రయారిటీ ఇచ్చి అది చదువుకోండి. ఓకేనా? And rest of the ఇక్కడ టెన్ అవర్స్ కదా, మీకు ఫోర్ టు త్రీ అవర్స్ లేదంటే త్రీ టు ఫోర్ అవర్స్ అండి, ఓకేనా. త్రీ టు ఫోర్ అవర్స్ ఏదైతే ఉందో ఈ three to four hours compulsory already మీరు ఎన్ని రోజులు డిఎస్సికి చదివారు కదా, ఆ డిఎస్సి ఏదైతే ఉందో ఆ డిఎస్సికి ప్రిపేర్ కండి ఖచ్చితంగా. సో దీంట్లో ఆల్రెడీ చదివి ఉంటారు కాబట్టి మీకు కావాల్సిందంటే కేవలం రివిజన్ మాత్రమే. కానీ ఇక్కడ డిఎస్సికి చదవండి, రివిజన్ చేసుకోండి, కానీ మీకు టెస్టులు రాయాల్సినటువంటి పని ఈ టైంలో లేదు. ఈ టైం సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదైతే అనుకున్నామో ఈ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు చేయాల్సిందేంటి, టెట్లో వీక్గా ఉన్నటువంటి పార్ట్ చూసుకోండి, వీక్గా ఉన్న పార్ట్ చూసుకోండి, రివిజన్స్ ఇవ్వండి, రివిజన్స్ ఇవ్వండి. అండ్ ఇంకా ఏం చేయాలి మీరు, కంపల్సరీ టెస్ట్ సిరీస్లు రాయండి, టెస్ట్ సిరీస్లు రాయండి. సో కంపల్సరీ సిక్స్టీ ఫైవ్ రోజు సిక్స్టీ ఫైవ్ డేస్లో చేయాల్సిన పని. సో ఖచ్చితంగా డేలో మీరు చేయాల్సిన ఇంకో పని ఏంటి అంటే డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు కదా ఆల్రెడీ, సో అవి రివిజన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా రివిజన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. రివిజన్స్ మాత్రమే ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ చదివి చదివి ఉంటారు కాబట్టి ఈజీగా రికాల్ అవుతుంటుంది. అట్ the same time టెట్లో me concern subject ఏదైతే ఉందో అది కూడా ఒకసారి రికాల్ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు డైలీ పెట్టుకున్న దాంట్లో డైలీ ఏదైతే టార్గెట్ పెట్టుకుంటారో ఆల్మోస్ట్ ఆల్ దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు టెట్ టెట్కి ఇవ్వండి టైం, ఓకేనా. And rest of the thirty percentage ఖచ్చితంగా మీరు డిఎస్సికి ఇవ్వండి, డిఎస్సి ప్రిపరేషన్కి ఇవ్వండి. అంతే తప్ప నేను ఓన్లీ టెట్ పైన కూర్చుంటా, ఓన్లీ డిఎస్సి పైన కూర్చుంటా. సో కొంతమందికి నేను నేను చెప్పేది ఏంటంటే డి అంటే టెట్లో ఇంకా నా స్కోర్ పెరగదు, ఇంతే సార్, నేను ఎఫర్ట్స్ పెట్టలేను, నాకు ఇంతే అన్న పక్షంలో వదిలిపెట్టేసండి కంప్లీట్గా, దాన్ని పట్టుకొని వేలాడకండి. సో మిస్ అయ్యుండొచ్చు, నేను కాదన్ను, పాయింట్ ఫైవ్లోనో వన్లోనో మిస్ అయ్యుండొచ్చు. టెట్ స్కోరే డిసైడ్ చేస్తుందని ఎందుకు అనుకుంటారు? ఆ ట్వంటీ పర్సెంట్ నుంచే తీసుకొని అదే డిసైడ్ చేసుకుంది. ఎయిటీ పర్సెంట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చేశారా మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. నాకు ఆ టెట్ వల్లనే పోయింది కాదు, డిఎస్సి ఉంది కదా ఇక్కడ, ఎయిటీ పర్సెంట్ డిఎస్సి ఉంది మనకి. ఎయిటీ పర్సెంట్లో కూడా మీరు ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా చేశారా? చేయలేదు కదా. ఆ పాయింట్ ఫైవ్ దాంట్లోనే ఎందుకుంటారు, దీంట్లో ఎందుకు అనుకోవద్దు? సో డిఎస్సిలో మీ కన్సర్ట్ సబ్జెక్ట్లో చేశారా పూర్తిగా? అది ఒకసారి రీకాల్ చేసుకోండి, ఒకసారి క్వశ్చన్ చేసుకోండి మీకు మీరు, ఓకేనా. సో నేను చెప్పేది ఏంటంటే ఎస్ టెట్లో నాకు తక్కువ మార్కులు వచ్చాయి, నేను ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను, నేను ఎఫర్ట్స్ పెడతాను, ఈ సిక్స్టీ డేస్ టూ మంత్స్ టైంలో నేను ఎఫర్ట్స్ పెడతాను ఖచ్చితంగా అన్న సందర్భంలో, నేను ఇంట్రెస్ట్గా చదువుతాను, టెస్ట్ సిరీస్ చేస్తాను అన్న సందర్భంలో మీరు టెట్కి ప్రిపేర్ అవుతూ డిఎస్సికి రివిజన్స్ ఇవ్వండి, ఓకేనా. లేదు సార్ నేను ఇంకా నా వల్ల కాదు, టెట్లో టెట్లో నాకు మ్యాథ్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, లేకుంటే ఇటు పేపర్ వన్ తీసుకున్నా కూడా ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది, నేను చదవలేను సార్ అన్న సందర్భంలో వదిలిపెట్టేసాను, నష్టమేం లేదు. కానీ కానీ మీరే టైం అయితే వదిలిపెడుతున్నారో అంతకంటే డబుల్ ఎఫర్ట్స్ అనేది ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్ పైన పెట్టండి, ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్ పైన పెట్టండి. సో డిఎస్సి ప్రిపరేషన్ పైనే ఉన్నారనుకోండి, ఖచ్చితంగా more number of revisions and test series, mock test చేసినట్లయితే మీరు ఎక్కడ ల్యాగ్ అవుతున్నారు, ఎందుకు మీకు జాబ్ మిస్ అయిందనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది, ఓకేనా. రైట్, ఇలా ప్రిపేర్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి నాకు తెలిసినంతవరకు అయితే.
సో మరి అప్కమింగ్ అంటే ఇప్పుడే ఫస్ట్ టైం టెట్ రాసే వాళ్ళైతే మాత్రం మీరు పేపర్ వన్ అయి పేపర్ వన్ వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా డిఎస్సికి పేపర్ వన్ రెండు కలిపేసి ప్రిపేర్ కావచ్చు. ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటుంది మీకు పేపర్ వన్ కావచ్చు అండ్ డిఎస్సి సిలబస్ ఎస్జిటికి సంబంధించింది. బట్ పేపర్ టూ అలా కాదండి, పేపర్ టూ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఓన్లీ టెట్ పైన ఎఫర్ట్స్ పెట్టండి, టెట్ పైన ఎఫర్ట్స్ పెట్టండి, మీ కన్సర్న్ సబ్జెక్ట్ చదువుకోండి ఫ్రెష్ వాళ్ళు అయితే మాత్రం. సో నేను ఫ్రెష్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఏ విధంగా క్వాలిఫై కావాలి, సో ఏ అంశాలు చదవాలో తప్పకుండా మరొక వీడియోలో అయితే చేస్తాను. రైట్, మరి టెట్ అదేవిధంగా డిఎస్సికి ఎంత సమయం పట్టొచ్చు, ఎంత మనకు సమయం దొరకవచ్చు అని అడుగుతున్నారు. సో ఇక్కడ అంటే ప్రజెంట్ సినారియోని చూసినట్లయితే మనకున్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం టెట్ ఎగ్జామ్ అని నవంబర్లో కావచ్చు కావచ్చు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మీకు sixty to sixty five days అనేది దొరకడానికి అయితే ఛాన్స్ ఉందండి. మరి సిక్స్టీ ఫైవ్ డేస్ని మీరు ఏ ఏరియాలో వీక్గా ఉన్నారో అలా ప్లాన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. Sixty to sixty five days. And how about D S C? So D S C సంగతి ఏంటి? ఇటు టీజీలో కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు. మరి డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఎన్ని రోజులు టైం దొరకవచ్చు, అదేవిధంగా ఎప్పుడు నోటిఫికేషన్ రావడానికి ప్రాబిలిటీ ఉందని చూసినట్లయితే this may be two thousand twenty సిక్స్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి సో దీనికి కూడా మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇదేంటంటే సెప్టెంబర్ కదా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, సో దాదాపుగా సో నూట యాభై రోజుల పైన టైమే దొరికేందుకైతే ఆస్కారం. వన్ ఫిఫ్టీ డేస్ పైన టైం అంటే ఈ రోజు నుండి కౌంట్ చేసుకున్నట్లయితే మీకు నూట యాభై రోజుల సమయం దొరకడానికి అయితే ఛాన్స్ ఉంది, గమనించండి. ఓకేనా? డిఎస్సికి అయితే నూట యాభై రోజులు, టెట్కి అయితే almost sixty to sixty five days దొరకడానికి అయితే ప్రాబబిలిటీ ఉంది. ఇది నా అంచనా మాత్రమే. సో కాబట్టి ఇదే, సో మీ టార్గెట్ మీ మైండ్లో ఇదే పెట్టుకొని ప్రిపరేషన్ అనేది అదే రేంజ్లో చేయండి. ఓకేనా? సో ఆల్రెడీ డిఎస్సి చదివిన వాళ్ళు, రాసిన వాళ్ళు ఎక్కడైతే మిస్ అయ్యారో, జాబ్ ఎందుకు మిస్ అయిందని ఫస్ట్ మీరు అనాలిసిస్ చేసుకోండి. ఫస్ట్ ఎక్కడ ఏ ఏరియా లాగ్ అయ్యారు లాగ్ అయిపోయారు, సో ఏ ఏరియాలో ఎందుకు వెనకబడ్డారు, ఎందుకు తప్పు చేశారంటే క్లియర్ కట్గా సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి ఫస్ట్. చేసుకున్న తర్వాత ఈ వన్ ఫిఫ్టీ డేస్కు టైం టేబుల్ వేసుకోండి నీట్గా. టైం టేబుల్ కూడా నేను చెప్తాను ఏ విధంగా ఎప్పుడు ఏది ప్రిపేర్ కావాలని చెప్తూ ఉంటాను. ఓకేనా? తప్పకుండా గైడ్ చేస్తానండి. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ మనం రెండు డిఎస్సీలు ఫేస్ చేసాము తెలంగాణలో, ఏపీలో, రెండిట్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి మనకి, చాలామంది జాబ్స్ అయితే రావడం జరిగింది. సో మీరు ఇంటర్వ్యూస్ కూడా చూస్తున్నారు కదా, ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే అటు తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు అండి. సో తప్పకుండా KK Biology అనేటువంటి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మీకు క్లియర్గా ఉంటాయి. అండ్ డిస్క్రిప్షన్లో మోరెవర్ డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. డెమో వీడియోస్ చూడండి ఒకసారి, మీకు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. So hundred percent నీకు ఏం అవసరం లేదు, ఒక కోర్స్ తీసుకుంటే చాలండి, మీరు ఎక్కడ ఏమీ అవసరం లేదు. Text books, course, that's it, చాలు. ఇంకా ఒక టెస్ట్ సిరీస్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది మీ సొంతం అవుతుంది. ఓకేనా? Will meet in the next session. Till next session, have a great day.